నమస్తే, welcome to ibtv. కేంద్ర ప్రభుత్వ సహకారంతోనే ఆంధ్రప్రదేశ్‌లో అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా కొనసాగుతున్నాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ తెలిపారు. 8 కేంద్రీయ విద్యాలయాలను రాష్ట్రానికి మంజూరు చేసినట్టుగా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 4741 కిలోమీటర్ల జాతీయ రహదారులు నిర్మించినట్లుగా తెలిపారు. పలు విమానాశ్రయాలను ఆధునీకరించేందుకు కేంద్రం చర్యలు తీసుకుంటున్నదని వివరించారు. రైల్వే బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేసినట్టుగా తెలిపారు. రైల్వే స్టేషన్ల అభివృద్ధితో పాటు రాష్ట్రానికి 24 లక్షల ఇళ్లను మంజూరు చేశామన్నారు. ఇవన్నీ డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే సాధ్యమయ్యాయని స్పష్టం చేశారు.
తిరుమలకు చాలాసార్లు వచ్చినా కానీ ఇప్పుడు మీ అందరితో మాట్లాడే అవకాశం రాలేదు. వచ్చే నెల మళ్ళీ వస్తున్నా, అప్పుడు స్వామివారి దర్శనం కోసం వస్తున్నా. తప్పకుండా మీకు ఇవ్వాల్సిన మసాలా అప్పుడు ఇచ్చిపోతున్నాను. వాళ్ళ కేవలం జాతీయ పార్టీ సూచనల మేరకు కేవలం అభివృద్ధి కార్యక్రమాల విషయాన్ని మీ ద్వారా సమాజానికి తెలపాలనే ఉద్దేశంతో మాత్రమే ఈరోజు రావడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి 11 నెలలు పూర్తిగా వస్తున్నది. ఈ 11 నెలల కాలంలో మోడీ గారి ప్రభుత్వ పాలనకు ముందు, మోడీ గారి పాలన తర్వాత ఉన్నటువంటి ఒక భేదాన్ని, తేడాను బేరీజు వేసుకొని చెప్పడానికి మాత్రమే రోజుకి రావడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ దేశాన్ని పాలించినటువంటి యూపీఏ హయాంలో ఏ విధంగా